యువత పోరు అని నిరసన చేయడంపై మీరేమంటారు దాన్ని?
వైసీపీ నాయకులు ఇంట్లో ఉండి ఏమీ తోచక ఈరోజు పరిస్థితుల్లో వాళ్ళు ఏదో కార్యక్రమం చేయాలి, పార్టీ కాపాడుకోవాలి, అధినాయకుడు ఏదో చెప్పాడు మేము చేయాలి, మన్నెలు పొందాలి అనే ఆలోచన తప్ప యువత పోరు అనే పదానికి వాళ్ళు అనర్హులు. ఇంకో విషయం ఏంటంటే ఆ యువత పోరులో ఎక్కడన్నా యువత వచ్చారా? ఈరోజు రాష్ట్రంలో వాళ్ళు పెట్టిన ఏ ఒక్క శిబిరంలో అయినా సరే, ఏ ఒక్క ప్రదేశంలో వాళ్ళు చేసిన నిరసన తెలిపిన ప్రదేశంలో అయినా సరే, ఏ ఒక్క నిరుద్యోగి కానీ, ఏ ఒక్క ఈరోజు రాష్ట్రంలో మేము ఈ విషయంలో ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి స్వచ్ఛందంగా యువత ఎక్కడన్నా వచ్చారా? రాష్ట్రంలో ఎక్కడా అది లేదు. కేవలం ఈరోజు వీళ్ళకి ఏమీ తోచగా ఇంట్లో కూర్చోలేక జగన్మోహన్ రెడ్డి ఆఫీస్లో కూర్చుంటే తిడతాడనే భయంతో రోడ్డుపైకి వచ్చి ఈరోజు యువత పోరు వంకాయ మాటలు చెప్తున్నారు తప్ప ఈరోజు రాష్ట్రంలో యువత అంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారు. యువత ఈరోజు వారికి కావాల్సిన ఉద్యోగాలు అనేక రంగాలు ఈరోజు రాష్ట్రంలో అనేక రంగాల ఉద్యోగాలు ఈరోజు రాష్ట్రానికి వస్తుంటే అవి ఎలా తెచ్చుకోవాలనే ఆలోచనతో ఈరోజు యువత నూతనమైన ఏఐ లాంటి టెక్నాలజీస్ గురించి వాటి గురించి ఆలోచిస్తూ పోటీ పడుతున్నారు తప్ప యువత పోరు ఈ వంకాయ మాటలు లేని పరిస్థితులు ఈరోజు రాష్ట్ర యువత లేరు.
అంటే యువతకి ఎటువంటి హామీలు ఇవ్వలేదు, వస్తారని చెప్పి ఎన్నికల్లో అది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
యువతకి హామీలు ఇవ్వకపోవడం అండి. ఈరోజు రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి ఈరోజు విద్యాశాఖ మంత్రి అయినా, IT శాఖ మంత్రి అయినా ఈ రాష్ట్రానికి ఒక యువ నాయకుడు రాష్ట్ర వ్యాప్తంగా యువగళం అనే పాదయాత్రతో యువతతో మమేకమై రాష్ట్రంలో అన్ని వేల కిలోమీటర్లు తిరిగి యువతతో కలిసి యువతకి ఏమి కావాలో చూసి ఈరోజు యువత ఎక్కడ నష్టపోతున్నారని చెప్పి ఆ యువత నష్టపోయే విధానాన్ని రాష్ట్రంలో ఫస్ట్ టైం అదేగా చెప్పింది. ఈరోజు డ్రగ్స్ వద్దు, గంజాయి వద్దనే కదా ఫస్ట్ ఈరోజు పాలసీ తీసుకొని ఈరోజు ఆ పాలసీని ఎంతో ఇంప్లిమెంట్ చేసి ఎంతో మందిని ఈరోజు కౌన్సిలింగ్ తీసుకొని వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఏదైతే మత్తుకి బానిసలేరో వాళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకొచ్చి ఈరోజు యువతని సక్రమైన దారిలో పెట్టడానికే కదా ఈరోజు యువగళం కర్త ఈరోజు యువ నాయకుడు నారా లోకేష్ గారు ఆలోచిస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో యువతకి ఏం కావాలో, యువతకి ఏమి ఇస్తే బాగుండిద్ది అన్నీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఈరోజు యువత కూడా హర్షంగా చాలా చాలా అంటే ఎంత అంటే ఈరోజు రాష్ట్రంలో దగ్గర దగ్గర 5 సంవత్సరాల పరిపాలనలో 2 సంవత్సరాలు కోవిడ్ పోయినా సరే 3 సంవత్సరాల పాటు వాళ్ళ సర్టిఫికేట్లు కూడా తెచ్చుకోలేకుండా యువత ఆత్మహత్యలు చేసుకుని ఈరోజు రాష్ట్రంలో బాధపడిన రాష్ట్రం నుంచి ఈరోజు వారి సర్టిఫికేట్లు కానీ వారి ఇంట్లో చదువుకుంటే పిల్లలతో పాటు వాళ్ళ తమ్ముళ్ళకి కానీ వాళ్ళ చెల్లెళ్ళకి కానీ వాళ్ళ అక్కలకు కానీ ఎవరైనా సరే చదువుకుంటే వారి ఫీజు ఖచ్చితంగా ప్రభుత్వమే కాలేజీకి కట్టిద్దని నూతన ఏదైతే 2014 అప్పుడున్న ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఉందో దాన్ని తీసుకొచ్చి ఈరోజు యువత విద్యార్థులు అంతా హ్యాపీగా ఉన్నారే. వాళ్ళు ప్రశాంతంగా కాలేజీకి వెళ్తున్నారు. నిన్న తల్లుల ఖాతాలో తల్లికి వందనం డబ్బులు పడినాయి కదా, అది కూడా ఒక ఎగ్జాంపులే కదా, కనపడలేదు అది ఎవరికి. ఇప్పుడు కొత్తగా మీకు ఏది తోచలేదు కాబట్టి కొత్తగా మళ్ళీ యువత పోరని రోడ్డు పైకి వచ్చారు. ఈ 4 రోజులు ముచ్చట మళ్ళీ ఇంకోటి తీసుకొని వస్తారు, ఇంకో కొత్త సేవ దొరికేదాకా ఏదో ఒకటి నడుపుతూ ఉంటారు ఇక్కడ.
అంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, ఈ యువతను అసలు నిరుద్యోగం చేశారు, కంపెనీలు కూడా రాకుండా చేస్తున్నారు, డ్రగ్స్కి ల్యాండ్ ఆర్డర్ కూడా సరిగ్గా లేదు, అది ఇదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
ఎస్, ఆయన చెప్పింది నిజమే. ఆయన పరిపాలన ఎంతో ఉంది.
ఆయన ఇంకా అక్కడే ఉండిపోయాడు. ఆయన పరిపాలనలో ఈరోజు రాష్ట్రానికి ఏదైనా పరిశ్రమ వచ్చిందా? ఆయన పరిపాలనలో ఈ రాష్ట్రంలో గంజాయి తప్ప ఇంకోటి దొరికిందా? ఆయన పరిపాలనలో యువత ఇళ్లలో పడుకొని చచ్చిపోవడం తప్ప ఇంకోటి ఏమైనా జరిగిందా? ఎస్, ఆయన చెప్పింది కరెక్ట్. ఆయన పరిపాలనలో ఇవన్నీ జరిగినాయి. ఈరోజు పరిపాలన మారింది కాబట్టి ఆయన తెలుసుకోలేకపోతున్నాడు. ఇంకా ఆయన పరిపాలన జరుగుతుంది జరుగుతుంది అనుకుంటా ఉన్నాడు. ఇంకా ఆయన రోడ్లపైకి వచ్చి చూసేంత టైం లేదు. ఆయన కేవలం పేటీఎం బ్యాచ్ని పెట్టుకొని రోడ్లపైకి వచ్చి శవరాజకీయాలకి టైం కేటాయిస్తున్నాడు తప్ప రాష్ట్రంలో ఎక్కడా కూడా న్యాయంగా యువతకి విద్యార్థులు జరుగుతున్న సక్రమైన ఫలితాలని జగన్మోహన్ రెడ్డి ఇంకా కళ్ళతెరిచి చూడట్లేదు. ఇంకా అదే పిచ్చిలోకంలో ఉన్నాడు, అదే పిచ్చిలోకంలో పోతాడు.
మాది ఎటువంటి పాత్ర లేదని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీ నేతలు కానీ ఐఏఎస్ ఆఫీసర్లు అన్న కావాలని గవర్నమెంట్ తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేసి లోనే వేస్తుందని మాట్లాడారు. దాని మీద మీరేమంటారు?
ఒకటండి, మద్యం కుంభకోణము జరిగినటువంటి వాస్తవం ప్రజలందరికీ తెలుసు పక్కాగా. జగన్మోహన్ రెడ్డి పాత్ర ఈ దీంట్లో జగన్మోహన్ రెడ్డిని ప్రధానమైనటువంటి ముద్దాయి అనేది ప్రజలందరూ భావిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయట్లేదు ఇప్పటి వరకు ఈ దీని మీద. ఇంకోటి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వంటి వాళ్ళు, అతను ఎంత కన్నింగ్ నేచర్ అంటే ఈ డబ్బుని తీసుకెళ్లి యుగాండా దేశం లాంటి యుగాండా లేదా XYZ ఆ దేశాలలో వాళ్ళు మైనింగ్ వ్యాపారం కానీ స్టీల్ ఫ్యాక్టరీస్ కానీ కట్టి అక్కడి నుంచి రొటేట్ చేయాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. రెండు. మూడోది వచ్చేసేసి వాళ్ళ అబ్బాయి గుండాగిరి చేస్తూ ఆ మనీతోటే వీళ్ళు ఎలక్షన్ చేశారన్నటువంటిది మామూలుగా పబ్లిక్ అందరికీ తెలిసిన విషయమే. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే ఈ మద్యం విషయంలో ఇంకా Peddireddy Ramachandrareddy పాత్రగా ఉందనేది మా నమ్మకము.
ఎందుకనండి
అంటే వాళ్ళంతా ఇదంతా స్కామింగ్ బ్యాచ్ కదండి. ఎవరినన్నా కానీ ఏదో ఒకటి చేసి హింసకు గురి చేసి వాళ్ళు బాగుపడాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు.
అంటే అసలు ఏమీ లేదు, జగన్మోహన్ కావాలని అందరిని అరెస్ట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదా.
ఏమీ లేదేంటండి, మొత్తం ప్రజల యొక్క ప్రాణాలని పణంగా పెట్టి మొత్తము ఏదైతే ఉందో, ఎవరైతే ఇప్పుడు ఈ ధనుంజయ రెడ్డి గారు కానీ కృష్ణారెడ్డి ఆయన పిఎల్ ఎవరైతే ఉన్నారో మొన్న చేసినటువంటి వాళ్ళు, వాళ్ళందరి పాత్ర స్పష్టంగా ఉందనేటువంటిది SIT యొక్క ఆలోచన.
అంటే అసలు వాళ్ళు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి సేమ్ అసలు లేదు కావాలని చెప్తున్నాడు కదా, మీడియా ముందు మాట్లాడుతున్నాడుగా.
అది వాళ్ళ యొక్క మామూలుగా అంటే ఇప్పుడు విషయం ఏంటంటే 100% వాళ్ళు దొరికిపోయారు. ఆ దొరికిపోయిన దానికి ప్రతిపక్షం మా మీద వేరే వేరే కుట్ర చేసి మమ్మల్ని ఇరికిస్తున్నారు అంటున్నారు. అది చాలా తప్పు.
అంటే అసలు నిజంగా మధ్యలో కుంభకోణం జరిగిందంటారా అసలు?
కుంభకోణం జరిగిందండి, జరగకోకుండా ఎక్కడుంది చెప్పండి. నీకు ఆన్లైన్ ప్రాసెస్ లేకోకుండా నా డైరెక్ట్గా పెట్టేసేసి 3000 కాదండి, దాదాపుగా మాకు తెలియంగా 10,000 కోట్ల అబో జరిగినట్లుగా అనుకుంటున్నాము. అసలు మద్యం కాస్ట్ ఎంత, 9 రూపాయలకి 250 రూపాయలు పెట్టి అమ్మారు వీళ్ళు. తర్వాత అసలు ప్రతి వాళ్ళ ఇష్టం వచ్చిన బ్రాండ్స్ వాళ్ళు పెట్టుకున్నారు, ప్రజలు అల్లాడిపోయారు. ఏదో అప్పో సప్పో చేసేసి మళ్ళీ తీసుకున్న తాగిన తర్వాత వాడి ఒక 1 మంత్కే అతని యొక్క ప్రాణం క్షీణించి చాలా ఇబ్బంది పడారు. వాడు పని చేయలేక ఇబ్బంది పడి అనేక ఇబ్బందులకు గురి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి. ఇది మామూలుగా ఈ ఏదైతే ఉందో ప్రజలు అందుకే అతన్ని చీకొట్టి పంపించేశారు. ఖచ్చితంగా ఏదైతే న్యాయపరంగా ఉందో దానికి ఖచ్చితంగా మీరు శిక్షార్హులు.